Welcome back to Suman Guru education YouTube channel. మనం సందులు జాబితాని పరిశీలన చేస్తున్నాం. అందులో భాగంగా ఇదివరకే నూట యాభై సందుల్ని మనం స్టడీ చేయడం జరిగింది. అలాగే నూట యాభై ఒకటి నుంచి మరొక యాభై సందులని ఈ వీడియోలో మనం ఒకసారి మనం పరిశీలించి ముందుకి వెళ్ళిపోదాం. ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే కంటెంట్లోకి వెళ్ళిపోదాం. మొదటగా ఈ వీడియోకి లైక్ ఇచ్చేయండి. మొదటిసారి చూస్తున్న వారు వీడియోని అదే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే నూట యాభై ఒకటవ బిట్టు ఈ వీడియోకి మొదటి బిట్టు. నమో నమః. నమో నమః అన్న పదంని విడదీసి అది ఏ సంధి గుర్తించండి. జవాబు నమః మరియు నమః. నమః నమో నమః అన్న పదంని విడదీస్తే నమః ప్లస్ నమః అని విడదీయాల్సి ఉంటుంది. ఇది విసర్గ సంధి. నమః ప్లస్ నమః నమో నమః. నూట యాభై రెండవ బిట్టు ఈ వీడియోకి సెకండ్ బిట్టు. మనోహరం ఈ పదంని విడదీయండి, ఈ పదంని విడదీయగా సరైన జవాబును గుర్తించండి అని బిట్టు అడిగితే మనః, మనః ప్లస్ హరం, మనః ప్లస్ హరం మనోహరం విసర్గ సంధి అవుతుంది. పయోనిధి అన్న పదంని విడదీయగా సరైన జవాబును గుర్తించండి అని బిట్టు అడగవచ్చు. పయ ప్లస్ నిధి, పయ ప్లస్ నిధి పయోనిధి, ఇది విసర్గ సంధి అవుతుంది. వచోనిచయం, వచోనిచయం, వచోనిచయం అన్న పదంని విడదీయగా వచ ప్లస్ నిచయం వచోనిచయం. వచోనిచయం అన్న పదంని విడదీస్తే వచ ప్లస్ నియం వచోనిచయం అవుతుంది. జవాబు విసర్గ సంధి. మనశ్శాంతి, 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 మనః ప్లస్ శాంతి, మనః ప్లస్ శాంతి మనశ్శాంతి, ఇది విసర్గ సంధి అవుతుంది. విసర్గ సంధి అవుతుంది. మనశ్శాంతి, మన ప్లస్ శాంతి మనశ్శాంతి, ఇది విసర్గ సంధి అవుతుంది. చతుషష్ఠి, చతుషష్ఠి అండి, ఇక్కడ షా కింద షా వస్తుంది, చతుషష్ఠి అవుతుంది. కాకపోతే ఏంటంటే ఈ కాస్త టైపింగ్ ప్రాబ్లం అవుతుంది, టైపింగ్ పడట్లేదు. చతుషష్ఠి అని పలకాల్సి ఉంటుంది, షా కింద షా ఉంటుంది. చతుషష్ఠి, చతు ప్లస్ షష్ఠి, ఈ పదం విడదీస్తే చతు ప్లస్ షష్ఠి.
చతుషష్టి, చతు ప్లస్ షష్టి, చతుషష్టి. ఓకే, చతుషష్టి అన్న పదంని విడదీస్తే చతు ప్లస్ షష్టి, చతుషష్టి. జవాబు విసర్గ సంధి. తర్వాత నూట యాభై ఏడవ బిట్టు నభస్సుమం. నభస్సుమం ఈ పదంని విడదీయండి. నభస్సుమం అన్న పదంని విడదీయగా సరైన జవాబు ఏది గుర్తించండి అని బిట్టు అడిగితే నభ ప్లస్ సుమం, నభ సుమం, జవాబు విసర్గ సంధి. ప్రాతకాలము, ప్రాతకాలము ఈ పదంని విడదీగా ప్రాతస్, ప్రాతస్ ప్లస్ కాలము, ప్రాతకాలము, జవాబు విసర్గ సంధి. తపఃఫలము, తపఃఫలము దీని విడదీగా తపస్ ప్లస్ ఫలము, విసర్గ సంధి అవుతుంది. తపస్ ప్లస్ ఫలము. ఓకే, ఇక్కడ తపఃఫలము, తపఃఫలము, తపస్ ప్లస్ ఫలము, తపఃఫలము, తపస్ ప్లస్ ఫలము, విసర్గ సంధి అవుతుంది. శ్రేయస్కారము, శ్రేయస్కారము, శ్రేయస్ ప్లస్ కారము, శ్రేయస్కారము, జవాబు విసర్గ సంధి అవుతుంది. నమస్కారము, నమస్కారము, నమస్ ప్లస్ కారము, నమస్ ప్లస్ కారము, నమస్కారము, విసర్గ సంధి అవుతుంది. విసర్గ సంధి అవుతుంది. వనస్పతి, వనస్పతి అన్న పదంని విడదీసినట్టుగైతే వనస్ ప్లస్ పతి, వనస్పతి, ఇది కూడా విసర్గ సంధి. అంతరాత్మ, అంతరాత్మ అన్న పదంని విడదీయండి అని చెప్పి బిట్ అనేది అడగవచ్చు. అంతరాత్మ ఏ సంధి అని అడిగినా లేదా దీన్ని అంతరాత్మ ఏ సంధి అన్నప్పుడు విసర్గ సంధి అని గుర్తిస్తారు. అంతరాత్మ అన్న పదంని విడదీయగా సరైన ఆప్షన్ గుర్తించండి అని బిట్ అడిగితే అంతః, అంతః ప్లస్ ఆత్మ అని గుర్తించాల్సి ఉంటుంది. దురభిమానం, దురభిమానం ఈ పదంని విడదీయమని చెప్పి దురభిమానం అన్న పదం విడదీయగా సరైన సమాధానం ఏది అని బిట్టడిగితే దు ప్లస్ అభిమానం, ధూ ప్లస్ అభిమానం, ధూ ప్లస్ అభిమానం దురభిమానం విసర్గ సంధి.
ఓకే, దుహు ప్లస్ అభిమానం, దుహు ప్లస్ అభిమానం దురభిమానం విసర్గ సంధి. చతు చతుర్దిశలు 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 అన్న పదంని విడదీయండి. చతు ప్లస్ దిశలు, చతు ప్లస్ దిశలు చతుర్దిశలు విసర్గ సంధి విసర్గ సంధి. ఆశీర్వాదము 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 ఆశిహి ప్లస్ వాదము ఆశీర్వాదము విసర్గ సంధి అవుతుంది. పునరాగమనం పునరాగమనం పునః ప్లస్ ఆగమనం. పునరాగమనం అన్న పదం విడదీస్తే పునః ప్లస్ ఆగమనం పునరాగమనం విసర్గ సంధి అవుతుంది. అంతర్మథనం అంతర్మథనం అన్న పదం విడిదిగా అంతః ప్లస్ మథనం అంతః ప్లస్ మథనం అంతర్మథనం విసర్గ సంధి అవుతుంది. ధనుష్కోటి ధనుష్కోటి ధను ప్లస్ కోటి విసర్గ సంధి అవుతుంది. నిష్ఫలము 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 నిహి ప్లస్ ఫలము నిహి ప్లస్ ఫలము నిష్ఫలము జవాబు విసర్గ సంధి అవుతుంది. నూట డెబ్బై ఒకటి బిట్టు దుష్కరము దుష్కరము దుహు ప్లస్ కరము దుష్కరము విసర్గ సంధి అవుతుంది. నిస్తేజము నిస్తేజము నిహి ప్లస్ తేజము నిహి ప్లస్ తేజము నిస్తేజము విసర్గ సంధి అవుతుంది. మనస్తాపము మనస్తాపము మనః ప్లస్ తాపము మనస్తాపము విసర్గ సంధి అవుతుంది. ధనుష్టంకారము ధనుష్టంకారము ధను ప్లస్ టంకారము ధను ప్లస్ టంకారము ధనుష్టంకారము విసర్గ సంధి అవుతుంది. దుశ్చేష్టితము దుశ్చేష్టితము దుహు ప్లస్ చేష్టితము విసర్గ సంధి అవుతుంది. సదాచారము సదాచారము సత్ ప్లస్ ఆచారము సత్ ప్లస్ ఆచారము సదాచారము. సదాచారము అన్న పదం విడిదిగా సత్ ప్లస్ ఆచారము జస్త్వ సంధి అవుతుంది. ధాన ధారాను ధారానుకారోక్తులు ధారానుకారోక్తులు ఈ పదం విడదీయండి అని చెప్పి బిట్టడిగితే ధారానుకార ప్లస్ భుక్తులు ధారానుకార ప్లస్ భుక్తులు ధారానుకారోక్తులు గుణసంధి అవుతుంది.
నూట డెబ్బై ఎనిమిదో బిట్టు తనర్చు నానీరము, తనర్చు నానీరము, తనర్చు ప్లస్ ఆనీరము అవుతుంది. తనర్చు ప్లస్ ఆనీరము, తనర్చు నానీరము నుగగమ సంధి. జాతుల్ సెప్పుట అన్న పదంని విడదీగా జాతుల్ సెప్పుట ఇది ఏ సంధి అని బిట్టు అడిగితే గసడ దవాదేశ సంధి. ఈ పదంని విడదీయమని చెప్పి అడిగితే జాతులు సెప్పుట అన్న పదంని విడదీస్తే సరైన జవాబు ఏది, సరైన ఆప్షన్ ఏది అని బిట్టు అడిగితే జాతుల్ ప్లస్ చెప్పుట, జాతుల్ జాతుల్ ప్లస్ చెప్పుట, జాతుల్ సెప్పుట గసడ దవాదేశ సంధి. అలాగే నూట ఎనభైవ బిట్టు మర్మము సెప్పకు, మర్మము సెప్పకు, మర్మము ప్లస్ చెప్పకు, మర్మము ప్లస్ చెప్పకు, మర్మము సెప్పకు గసడ దవాదేశ సంధి అవుతుంది. నూట ఎనభై బిట్లైనవి. నూట ఎనభై ఒకటో బిట్టు అపకారము సేయకు, అపకారము ప్లస్ చేయకు, అపకారము ప్లస్ చేయకు గసడ దవాదేశ సంధి అవుతుంది. అపకారము ప్లస్ చేయకు, అపకారము సేయకు. మణిత్వము గాంచు, మణిత్వము గాంచు, మణిత్వము ప్లస్ కాంచు గసడ దవాదేశ సంధి అవుతుంది. అయ్యడన్, ఇక్కడ యా కీర్తం విసర్గమిస్తే ఏ రాదండి, అయ్యడన్ వస్తుంది. ఇది విసర్గము, ఇది నిషేధము కాకపోతే టైపింగు అంటే లెటర్స్ పడట్లేదు. అయ్యడన్, ఆ ప్లస్ ఎడన్, ఆ ప్లస్ ఎడన్, అయ్యడన్ ఎడాగమ త్రికసంధి. చూసుకోండి, ఇది ఎడాగమ త్రికసంధి అవుతుంది. ఎడాగమ త్రికసంధి, ఆ ప్లస్ ఎడన్, ఆ ప్లస్ ఎడన్, ఇది త్రికసంధి అనుకుంటారు చాలామంది. మధ్యలో యా అనేది వచ్చి చేరింది కాబట్టి ఎడాగమ త్రికసంధి అవుతుంది. నూట ఎనభై నాలుగో బిట్టు చూడండి. అమ్మహాత్ముడు, అమ్మహాత్ముడు, ఆ ప్లస్ మహాత్ముడు, అమ్మహాత్ముడు త్రికసంధి. ఇద్ధరనిన్, ఇద్ధరనిన్ అన్న పదంని విడదీయండి అని అడిగితే ఈ ప్లస్ ధరనిన్ సరైనటువంటి జవాబు అవుతుంది. ఇక్కడ ఇది కూడా త్రికసంధి. అలాగే బుద్ధి యొసంగు, బుద్ధి యొసంగు అన్న పదంని విడదీస్తే బుద్ధి ప్లస్ వసంగు, బుద్ధి ప్లస్ వసంగు, బుద్ధి యొసంగు ఎడాగమ సంధి అవుతుంది. ఎడాగమ సంధి అవుతుంది.
నూట ఎనభై ఏడో బిట్టు ముత్యమట్లు, ముత్యమట్లు, ముత్యము ప్లస్ అట్లు ముత్యమట్లు ఉత్వసంధి అవుతుంది. ఓకే, కాదని పదాన్ని విడదీస్తే కాదు ప్లస్ అని కాదని ఉత్వసంధి అవుతుంది. అదెట్లు, అది ప్లస్ ఎట్లు అదెట్లు యత్వసంధి అవుతుంది. తరువాగ జొచ్చు, వాగ్ దీర్ఘం పడింది, వాగ్ దీర్ఘం ఉండదండి. తరువగం చొచ్చు, తరువగన్ ప్లస్ చొచ్చు చొచ్చు సరళాదేశ సంధి అవుతుంది. కవ్వమున్ బట్టి, కవ్వము బట్టి, కవ్వమున్ ప్లస్ పట్టి సరళదేశ సంధి అవుతుంది. కీడున్ జేయగన్, ఈ పదం విడదీస్తే కీడున్ ప్లస్ చేయగన్ సరళదేశ సంధి అవుతుంది. మొట్టమొదట, మొట్టమొదట, మొదట ప్లస్ మొట్ట మొదట ప్లస్ మొదట మొట్టమొదట ఆమ్రేడిత ద్విరుక్త టకార సంధి అవుతుంది. జగన్నాథ, జగన్నాథ నూట తొంభై నాలుగు బిట్టు జగన్నాథ జగత్ ప్లస్ నాథ, జగత్ ప్లస్ నాథ జగన్నాథ అనునాసిక సంధి అవుతుంది. సాధికారం, స ప్లస్ అధికారం, స ప్లస్ అధికారం సాధికారం సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. సోదాహరణం, సోదాహరణం పదం విడదీస్తే స ప్లస్ ఉదాహరణం సోదాహరణం పదం విడదీస్తే స ప్లస్ ఉదాహరణం సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. ఇక విజయోత్సవం, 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 విజయ ప్లస్ ఉత్సవం విజయోత్సవం గుణసంధి అవుతుంది. సంస్కరణోద్యమం, సంస్కరణోద్యమం, సంస్కరణ ప్లస్ ఉద్యమం సంస్కరణోద్యమం గుణసంధి అవుతుంది. అద్దినట్లు, అద్దినట్లు, అద్దిన ప్లస్ అట్లు అద్దినట్లు అత్వసంధి అవుతుంది. మొదటి తరపు డాక్టరు, మొదటి తరపు డాక్టరు, మొదటి తరము ప్లస్ డాక్టరు పుంఫాదేశ సంధి అవుతుంది. ఇవండి ఇక్కడతో అంటే ఈ వీడియోలో మరొక యాభై సంధుల గురించి మనం రివిజన్ చేయడం జరిగింది.
ఇక్కడతో రెండు వందల సందులు మనం రివిజన్ చేయడం జరిగింది. ఎస్, కొన్ని సందులు మనకి వచ్చినట్టుగా ఉంటాయండి. ఇది పుంపదేశ సంధే కదా, అత్వసంధే కదా, గుణ సంధే కదా, సూత్రం తెలిస్తే మనం సందులు గుర్తించగలము అని అనుకుంటాం. కానీ కొన్ని సందర్భాలలో అంటే కొన్ని సందర్భాల్లో మనం కన్ఫ్యూజ్కి లోనవుతాం. ఎంత తెలిసినప్పటికీ కూడా అక్కడక్కడ కన్ఫ్యూజ్కి లోనవుతూ ఉంటాం. కాబట్టి ఇలా ఒక్కసారి ఒక్కసారి రివిజన్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఎగ్జామ్కి వెళ్ళే ముందు మనకి తెలిసినప్పటికీ కూడా ఒకసారి రివిజన్ చేయాల్సి ఉంటుంది. ఎంత తెలిసిన బిట్టైనా కూడా జస్ట్ ఒకసారి మనం దాన్ని ఫోకస్ చేస్తూ ముందుకెళ్లాల్సి ఉంటుంది. సరే, ఈ వీడియోలో మరొక యాభై సందుల గురించి తెలుసుకున్నాం కదా. మరో వీడియోతో మరికొన్ని సందులతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.